జూహిత యూనివర్స్ కీని తిప్పగానే ఆమె ముందు గ్రహాల్లా ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కనే కనిపించాయి. అందులో భూమిలాంటి గ్రహం కనిపించింది. కానీ అది మన గ్రహం కాదు. అది ఒక ప్యారలల్ యూనివర్స్లో ఉంది. జూహిత మరియు చీమ రోబో కార్ని చిన్నగా చేసి జేబులో పెట్టుకుని ఎగురుతూ ఆ గ్రహంపై జూహిత అడుగుపెట్టింది. ఆమెకు ఆశ్చర్యం వేసింది. అక్కడ మనుషులాంటి శరీరాలు లేవు. అక్కడి జీవులు ఎనర్జీ బీయింగ్స్. వాయు శరీరం నక్షత్రాల వెలుగుతో మెరిసిపోతూ వెలుగులు రంగుల తరంగాల రూపంలో మాట్లాడుతున్నారు. సైన్స్ ఫ్యాక్ట్ పిల్లలకు జూహిత చెప్పింది. మన శరీరం కూడా అసలు శక్తితోనే తయారైంది. మన శరీరంలోని ప్రతి అణువు, ఎలక్ట్రాన్లు ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంటాయి. అంటే మనము ఒక విధంగా ఎనర్జీతో నిండిన జీవులమే. శాస్త్రవేత్త ఐన్స్టీన్ ప్రసిద్ధి చేసిన సూత్రం E = mc², దాని అర్థం మ్యాటర్ మరియు శక్తి ఎనర్జీ ఒకటే అని. మేము శరీరాలు లేని జీవులం. మా విశ్వం నక్షత్రాల కాంతి మీద ఆధారపడి ఉంది. కాని ఇప్పుడు మా సూర్యుడు చనిపోతున్నాడు. మాకు వెలుగును నిలబెట్టే శక్తి కావాలి అని ఎనర్జీ బీయింగ్స్ జుహితను చూసి అన్నారు. జుహిత తన యూనివర్స్ కీని ఆకాశం వైపు చూపించింది. అది ఒక స్టార్ వేవ్ని విడుదల చేసింది. ఆ తరంగం చనిపోతున్న నక్షత్రాన్ని మళ్లీ వెలిగించింది. ఆ నక్షత్రం మళ్లీ శక్తిని ఇస్తూనే ఎనర్జీ బీయింగ్స్ విశ్వం మళ్లీ జీవంతో నిండిపోయింది. సైన్స్ ఫ్యాక్ట్ పిల్లలకు జుహిత చెప్పింది, నక్షత్రాలు కూడా జీవుల్లాంటివే. అవి పుడతాయి, పెరుగుతాయి, చివరికి చనిపోతాయి. పెద్ద నక్షత్రాలు చనిపోనే సమయంలో సూపర్నోవాలా పేలిపోతాయి. కొన్నిసార్లు అవి బ్లాక్ హోల్ అవుతాయి లేదా న్యూట్రాన్ స్టార్గా మారుతాయి. మన భూమికి అవసరమైన అన్ని మూలకాలు బంగారం, ఇనుము, కాల్షియం ఇలాంటి సూపర్నోవా వల్లే వచ్చాయి. పిల్లలకు సందేశం: మనము ఒక రకంగా స్టార్డస్ట్. మనలోని ప్రతి అణువు ఒకప్పుడు ఒక నక్షత్రంలో పుట్టింది. అందుకే మనం విశ్వంతో ఎప్పుడూ అనుసంధానంగా ఉంటాం. జ్ఞానం పంచినంతకాలం మన కూడా వెలుగుల్లా ప్రకాశిస్తాం.
హాయ్ అండి అందరికీ. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా మరిన్ని సాహసకరమైన, ఉత్సాహభరితమైన కంటెంట్ మీ ముందుకు తీసుకురాగలను. మన అడ్వెంచరస్ జర్నీని కలిసి కొనసాగిద్దాం. Thank you.
ఈ కథలు అన్నీ పరస్పరం అనుసంధానమై ఒకదానితో ఒకటి కలుస్తూ సాగుతాయి. కాబట్టి వీటిని వరుసగా చూడండి. దీనికి ముందు వీడియోస్లను కూడా తప్పక చూడండి.